పేరు వినోద్. మిడిల్ క్లాస్ మెలడీస్ అనే సినిమా డైరెక్ట్ చేశాను. ఆ, ఇప్పుడే దండోరా చూశాను. కాదు, ఇదేదో ఇంపార్టెంట్ ఫిల్మ్, గ్రేట్ మెసేజ్ ఇది కాదండి. నాకైతే ప్రాపర్ థియేటర్ ఫిల్మ్ అనిపించింది. నేను సినిమాలో చూసినంతసేపు అంటే బాగా మల్టీప్లెక్స్ అయిపోయి సైలెంట్గా ఉన్నాను, కానీ నాకు చాలా చోట్ల అరవాలనిపించింది. ఇలా ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ వస్తూ ఉండే నాకు. ఆ, అంటే జస్ట్ ఒక బేసిక్ రైటింగ్తో, చిన్న డైలాగ్స్తో, చిన్న క్యారెక్టర్ రిజల్యూషన్స్తో ఎంత హై తీసుకురావచ్చో అద్భుతంగా అనిపించింది నాకు సినిమా. ఇది ఖచ్చితంగా థియేటర్లో చూడాల్సిన సినిమా. ఆ, నేను నేను ఖచ్చితంగా ఇంకొకసారి చూడాలనుకుంటున్నాను with full full crowd in theatre. మీరు కూడా తప్పకుండా చూడండి. ఆ, చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా చోట్ల మీ కళ్ళు నీళ్ళు వస్తాయి, చాలా నవ్వుకుంటారు, చాలా కోపం వస్తుంది, చాలా బాధ వేస్తుంది, అన్నీ ఉన్నాయి. It's proper package అనిపించింది నాకైతే. బెన్నీ గారు, congrats and thank you so much for backing this film and all the best, congrats. అందరూ పర్ఫార్మెన్స్ అందరూ చాలా బాగా చేశారు. Everybody in the cast, all did a fantastic job. Very basic scene లో సింపుల్ డైలాగ్స్ ఉన్న సీన్ కూడా అంతసేపు హోల్డ్ అవుతుందంటే because of all your performances. చాలా బాగా ఆ, అనిపించింది. Please, please do watch it in theatres. మీ మీకు నచ్చుతుంది, డెఫినెట్ గా నచ్చుతుంది. Thank you.
ఇంకోటి ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే, నేను తను ఇద్దరం టీసీఎస్, ఎక్స్ టీసీఎస్. తను టీసీఎస్, నేను టీసీఎస్.
<laughs> జాబ్ మానేసి.
జాబ్ మానేసి, జాబ్ మానేసి కూడా.
Thank you. చూడండి, డెఫినెట్ గా చూడండి.